ప్రస్తుతం మనతో పాటు charulatha గారు ఉన్నారు, మాజీ జెడ్పీటీసీ అలాగే బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు. చెప్పండి charulatha గారు, ఏంది ktr గారు అరెస్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయనుకోవచ్చా? అరెస్ట్ అయితే ఏం పరిస్థితి, ఎట్లా ఉండబోతుంది అనుకోవచ్చు? ఆల్రెడీ మనీ లాండరింగ్ అని 5-6 కేసులు కూడా వేయడం అనేది జరిగింది, ఏందంటారు?
ktr గారిని అరెస్ట్ చేస్తారని చెప్పేసి సోషల్ మీడియాలో గత 10-12 రోజుల నుంచి ప్రచారం చేస్తున్నారు. ఏదైతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళ సోషల్ మీడియాతో మొత్తం ప్రచారం చేయడమే తప్ప అక్కడ నేరాలేమి రుజువు ఇంకా కాలేదు. ఎందుకంటే ktr గారికి ఈ రోజు ఈ రేస్, ఈ ఫార్ములా రేస్ కింద విచారణ మాత్రమే జరుగుతుంది. అంతలోపే ktr గారు arrest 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 అని చెప్పేసి 10 రోజుల నుంచి సోషల్ మీడియాలో తిప్పుతున్నారు. చాలా తప్పు అది. ఎందుకంటే ఇవాళ ప్రభుత్వం రాగానే, ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ప్రజల 6 గ్యారెంటీలు ఏవి హామీలు ఇచ్చిన హామీలు ఏవి నెరవేర్చకుండా ఏ లీడర్ని నేను కేసు పెట్టాలా, ఏ లీడర్ని లోపల పెట్టాలా అదే చూస్తున్నారు తప్ప ప్రజల యొక్క సంక్షేమాలు కానీ ప్రజల యొక్క ఇచ్చిన హామీలు కానీ నెరవేర్చడంలో ఈ ప్రభుత్వం విఫలమైందని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి మేము ఇవాళ నాయకులం, కార్యకర్తలం అందరం.
సో ktr గారు బయటకు ఎలాంటి కేసు అయితే లేకుండా మచ్చలేని నాయకుడు ఉంటారు అనుకుంటున్నారు?
తప్పకుండా అండి. ఎందుకంటే ktr గారు పదే పదే చెప్తున్నారు, నేను ఏ తప్పు చేయలేదు. నిజంగానే ఏ తప్పు చేయలేదు. ఎందుకంటే హైదరాబాద్ని బ్రాండ్ ఇమేజ్గా మార్చాలని చెప్పేసి హైదరాబాద్ని ఒక పెట్టుబడులు తీసుకొచ్చి హైదరాబాద్కి ఆదాయాన్ని తెచ్చిపెట్టేలా ఇవాళ ktr ప్రయత్నించారు, దానికి కృషి చేశారు. కానీ వేరే తప్పు ఏం చేయలేదు. కడిగిన ముత్యంలో ktr గారు తప్పకుండా బయటకు వస్తారని మేము మా ధీమా అండి. తప్పకుండా బయట నమ్మకం కూడా ఉంది.
నమ్మకం ఉంది గట్టి.